గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. సో చాలా లేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈ మధ్యన అసలు నాకు టైం అయితే సరిపోవట్లేదు వీడియోస్ చేయడానికి. మా పెద్దమ్మాయికి అయితే ఎగ్జామ్ స్టార్ట్ని స్టార్ట్ అయినాయి కనుక సో అసలు టైం కుదరట్లేదు, తనతోనే అయిపోతుంది. పిల్లలకి కూడా లీవ్ ఇవ్వడంతో నాకు వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదు. ఈ రోజు అయితే ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు, ఆయనకి ఈ రోజు లీవు. సో ఈ రోజు ఎలాగైనా సరే బయటకు వెళ్ళాలి అని అనుకున్నాము. సో మనకి వైజాగ్ లో అయోధ్య అనేది మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. అయోధ్య సెట్ వేసి వినాయకుడిని అయితే పెట్టారు. సో వైజాగ్ లో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ వెళ్ళి వచ్చేసి ఉండొచ్చు. నేనైతే లేట్ గా వెళ్ళాను, లేట్ గా వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ మీరు అందరూ చూసే ఉండొచ్చు. బయట వాళ్ళు ఎవరైనా చూడకపోతే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో చూస్తున్నారు కదండి, అయోధ్య సెట్ వేసి ఎంత గ్రాండ్ లుక్ ఇచ్చారంటే ఇది అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. అసలు నేను వెళ్ళగానే అదే షాక్ అయిపోయాను, అసలు ఏంటి ఇంత బాగుంది అయోధ్య సెట్, చాలా బాగుందండి సెట్ అయితే. ఇది ఎక్కడో కాదండి, మనకి ఎంవిపిలోనండి. మార్కెట్ నుంచి స్ట్రైట్ గా వచ్చేయాలి, ఎంవిపి రైతు మార్కెట్ నుంచి అక్కడే మనకి లెఫ్ట్ సైడ్ లో ఉంటుందండి. సో బీచ్ రోడ్ లో నుంచి అయితే మనకి కైలాసగిరి ఉంది కదా, కైలాసగిరి నుంచి కొంచెం ముందుకు వస్తే అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, దాని పక్కనే ఆనుకొని ఉంటుందండి. చాలా పెద్దగా అరేంజ్ చేశారు, చాలా బాగుంది. అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే అసలు సూపర్ గా ఉంది. ఫ్యామిలీతో వచ్చి ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చండి, ఒక జాతర లాగా ఉంది అసలు, చాలా బాగుందండి. సో అసలు వినాయకుడు అయితే రెండు కళ్ళు సరిపోలేదు వినాయకుడు అయితే. సో చాలా బాగుందండి. అసలు దీన్ని వైజాగ్లో ఎవరైనా సరే రాలేదు అని అనుకుంటే మాత్రంగా డెఫినెట్ వచ్చి చూడండి, చాలా బాగుందండి అయోధ్య సెట్. సో ఇక్కడ ఎంట్రన్స్ ఫీ అయితే ట్వంటీ రూపీస్ అండి. ఇది ట్వంటీ నైన్త్ సండే వరకు మాత్రంగానే ఉంటుంది. ఇక్కడే నిమజ్జనం చేస్తారంట సండే రోజు. సో నాకైతే చాలా బాగా నచ్చింది అండి ఈ అయోధ్య సెట్. ఇక్కడ ప్రసాదాలు కూడా అవైలబుల్ ఉందండి. మా వారైతే ప్రసాదం తెచ్చుకొని బాగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేశారు. ఇంకా మేమైతే వినాయకుడిని చాలా బాగా అయితే దర్శించుకున్నాము దగ్గర నుంచి. ఎందుకంటే మేము లైన్ లో కట్టలేదు, ఎందుకంటే మా వారి డిపార్ట్మెంట్ కనుక మేము స్ట్రైట్ గా వెళ్ళిపోయాము. సో లైన్ అయితే చాలా జనాలు ఉన్నారు కనుక చాలా అసలు టైం పట్టేస్తుంది, వన్ అవర్ అయినా పట్టేస్తుంది. మీరు రావాలి అని అనుకుంటే మాత్రంగా కొంచెం అర్లీగా రండి, ఎందుకంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా జనాలు ఎక్కువైపోతున్నారు. మేము వచ్చాము ఫోర్ థర్టీకి అలా వచ్చాము, అప్పటికే చాలా క్రౌడ్ అయితే ఉంది. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే కొంచెం అర్లీగానే రండి, ఎందుకంటే లైన్ చాలా పెద్దగా అయిపోతుంది. మీరు లోపలికి వెళ్ళడానికి అట్లీస్ట్ వన్ అవర్ అలా పట్టేస్తుంది.
హక్కీ పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే కనిపించిందండి. సో నాకున్నే డౌట్స్ అన్ని అడుగుదామనేసి ఆవిడ దగ్గరికి వెళ్ళైతే నేను మాట్లాడుతున్నాను. ఇది అంతా నిజమేనా? ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చూసినా మీదే కదా ఎక్కువ నడుస్తుంది, ఇదంతా ఒరిజినలేనా అనేసి అని అడుగుతున్నాను. సో ఒరిజినలే అంట అండి, చాలా బాగుంటుందంట వాడితే గనక. ఇది నూట ఎనిమిది వనమునుకులతో తయారు చేస్తారంట. ఇది కోర్స్ అంట, సిక్స్ మంత్స్ కోర్సు. ఆడవాళ్ళకైతే సిక్స్ మంత్స్, మగవాళ్ళకైతే త్రీ మంత్స్ మాత్రమే. నైట్ ఆయిల్ అప్లై చేసుకొని మార్నింగ్ లెగిచి హెయిర్ వాష్ చేసుకోవాలంట. ఇలాగా వీక్లీ త్రీ టైమ్స్ అయితే పెట్టుకోవాలంట. డెఫినెట్ గా మీకు హెయిర్ అనేది గ్రోత్ అవుతుందంట. నేను అడిగాను, నాకు ఫోర్ హెడ్ చాలా ఎక్కువగా ఉంది కదా, మరి ఫోర్ హెడ్ కూడా హెయిర్ గ్రోత్ అవుతుంది అంటే డెఫినెట్ గా గ్రోత్ అవుతుందండి, మీరు యూస్ చేసి చూడండి అనేసి ఆవిడైతే చెప్తున్నారు. సో మీరు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే గనక నేను నాకు ఆవిడ చెప్పే విధానం అయితే చాలా బాగా అనిపించింది. సో డెఫినెట్ గా నేనైతే యూస్ చేద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా డౌట్ లేకుండా యూస్ చేయండి, హ్యాపీగా ఆర్డర్ అయితే చేసుకోండి. వీళ్ళది వాట్సాప్ నెంబర్ కూడా ఉందంట. ఆ సో ఇది డూప్లికేట్ కూడా ఆ, దొరుకుతుందంటే అండి. సో డూప్లికేట్ చూసుకొని మీరు ఒరిజినల్ ఏంటి డూప్లికేట్ ఏంటి అనేది అనేసి చూసుకొని పక్కా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి. చిన్న బాటిల్ ఉంది కదా, అది డూప్లికేట్. వీళ్ళదైతే ఈ కలర్ అయితే ఇలా ఉంటదంట. సో ఈ బాటిల్ ఒక్క బాటిల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఆడవాళ్ళైతే టూ బాటిల్ యూజ్ చేయాలి. సిక్స్ మంత్స్ కోర్స్ అన్నారు కదా. సో మగవాళ్ళైతే ఒక్క బాటిల్ అయితే సరిపోతుందంట. సో డెఫినెట్ గా మీరు ఏ డౌట్ పడకుండా మీరైతే హ్యాపీగా ఆర్డర్ చేసుకొని కొనుక్కోవచ్చండి. నాకైతే డౌట్ క్లియర్ అయిపోయింది. ఎందుకంటే ఆవిడ హెయిర్ పట్టుకొని చూసాను నేను, ఎంత తిక్కుగా ఉందంటే చాలా తిక్కుగా ఉందండి. ఆవిడైతే లాగి కూడా చూపించారు. చాలా గ్రోత్ అయితే బాగుందండి. నాకైతే యూస్ చేద్దాం అనిపించింది. నేనైతే ఒక బాటిల్ అయితే తీసుకున్నాను చూద్దాం అనేసి. నాకు బేబీ హెయిర్ అది ఫ్రంట్ అయితే నాకు చాలా ఊడిపోయింది కనుక సో హ్యాపీగా నేనైతే తీసుకొని వెళ్తున్నాను. మీరు కూడా హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోండి. అయితే నేను తీసుకువెళ్ళి రేపటి నుంచి అయితే స్టార్ట్ చేస్తాను ఈ సిక్స్ మంత్స్ కోర్స్ అనేది. దీని రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మీకు తప్పకుండా చూపిస్తానండి. ఇది ఫేకా రియలా అనేసి కూడా మనకి తెలుస్తుంది కదా. ఆ సో చూస్తున్నారా బయట నుంచి అయోధ్య ఎలా ఉందో, ఎంత లైటింగ్ తో ఎంత కలర్ఫుల్ గా ఉందో, సూపర్ గా ఉంది కదండి. అసలు ఒక జాతరకు వచ్చినట్టు ఉందండి. అసలు ఫ్యామిలీతో వస్తే ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి, వైజాగ్ లో ఎవ్వరూ మిస్ కాకండి, చాలా బాగుంది ఎంవిపి అయోధ్య. సండే రోజు రండి, ఎందుకంటే ట్వంటీ నైన్త్ సండే లాస్ట్ నిమజ్జనం. సో సండే రోజు వస్తే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కనుక చూసుకొని రండి. చాలా బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా చిన్న పాప అయితే ఇంకా దానికి బాగా నచ్చింది, ఎందుకంటే ఇదంతా కూడా ఒక జాతర లాగా ఉంది కనుక. సో మేమైతే అంతా చూసుకొని ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిదామనేసి ఇంకా ముందుకు వెళ్దామని మా వారు అంటున్నారు. సో మేమైతే అక్కడ జైంట్ వీల్ అది పెట్టారు కదా, అక్కడికి వెళ్తున్నాము. జైంట్ వీల్ అనగానే గుర్తొచ్చింది, మా వారితో ఫస్ట్ టైం నేను మ్యారేజ్ కాకముందు ఈ జైంట్ వీల్ ఇదే వైజాగ్ లో ఎక్కానండి. ఇదే ప్లేస్ లో అప్పు గారు ఉంది కొంచెం ముందుని, అక్కడ ఎక్కానండి ట్వంటీ ఇయర్స్ బ్యాక్. మేము చాలాసేపు దానికోసం డిస్కషన్ చేసుకొని నవ్వుకున్నాము. సో ఎక్కుదామా అంటే వద్దని చెప్తున్నాను నేను, టైం అయిపోయింది కదా వెళ్ళిపోదాం అనేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.